లడ్డూ వేలాల్లోకెల్లా బాలాపూర్ లడ్డూ వేరయ్య. ఆకారంలో ఖైరతాబాద్ బడా వినాయకుడు ఎంత ఫేమస్సో లడ్డూ ప్రసాదంలో బాలాపూర్ వినాయకుడికి అంత క్రేజ్. గణేష్ ఉత్సవాల్లో లడ్డూ గురించి చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది బాలాపూర్ గణేశుడి లడ్డే. పట్టుబట్టి మరీ వేలంలో బరిలో నిలుస్తారు భక్తులు. బాలాపూర్కున్న క్రేజ్ వల్ల ఏ ఏటికాయేడు తన రికార్డులను తానే తిరగరాస్తూ లక్షల్లో పలుకుతోంది ఆ లడ్డు. అయితే ఈసారి వేలం ప్రక్రియలో మార్పులు చేయడం కొంత ఆసక్తిగా మారింది. అసలు బాలాపూర్ లడ్డుకు ఇంత ఫేమస్ ఎందుకొచ్చింది? ఇప్పటి వరకు ఎవరెవరు ఎన్నెన్నిసార్లు తీసుకున్నారు? బాలాపూర్ లడ్డూకున్న మహిమాన్వితం ఏంటి?
గణేశుడి లడ్డు ప్రసాదాన్ని ఇష్టపడని వారు ఉంటారా చెప్పండి? ఎప్పుడెప్పుడు ఆ లడ్డూను తినేద్దామా అనే ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు. అందులోనూ బాలాపూర్ గణపయ్య లడ్డు అంటే ఇంకాస్త ప్రత్యేకమనే చెప్పాలి. ఖర్చు విషయంలో ఏమాత్రం వెనక్కి తగ్గకుండా పోటాపోటీగా వేలంపాట పాడుతూ ఉంటారు. లక్షలు వెచ్చించి మరీ లడ్డూను దక్కించుకుంటారు ఆశావాహులు. అసలు ఆ వేలం ప్రక్రియలో పాల్గొనడమే పెద్ద అదృష్టంగా భావిస్తుంటారు ఇంకొంతమంది. ముప్పై ఏళ్ల క్రితం వందల రూపాయలతో స్టార్ట్ చేసిన బాలాపూర్ లడ్డూ వేలం ఇప్పుడు ఏకంగా లక్షల్లోకి చేరింది. లడ్డూను సొంతం చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు.
लंबोदर तू विनायका तू बल्लाळेश्वर मोरया, विघ्नेश्वर तू एकदंत तू मयूरेश्वरा मोरया।
బాలాపూర్ గణేశుడికి తెలుగు రాష్ట్రాల్లో ఇంత ప్రాచుర్యం దక్కడానికి ప్రధాన కారణం లడ్డూనే. బాలాపూర్ పేరు చెప్పగానే ఈసారి ఎన్ని కిలోల లడ్డూ పెడుతున్నారు, వేలంపాటలో ఎంతకు పోతుంది అనే చర్చే ప్రధానంగా జరుగుతూ ఉంటుంది. బాలాపూర్ గణపయ్యకు ఉన్న క్రేజ్ వల్ల హైదరాబాద్ ఏరియాలోని చాలా మంది వేలంలో పాల్గొనేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఒక్కసారి బాలాపూర్ లడ్డూ దక్కించుకుంటే ఆ ఏడాది ఉత్సవాలకు వారే హైలైట్గా నిలుస్తారు. మీడియా ఫోకస్ అంతా అటే వెళ్తుంది. గతేడాది రికార్డ్ స్థాయిలో అమ్ముడుపోయింది బాలాపూర్ లడ్డూ. తుర్కయాంజల్కు చెందిన దాసరి దయానందరెడ్డి ఇరవై ఏడు లక్షలు పెట్టి వేలంలో లడ్డూ ప్రసాదాన్ని దక్కించుకున్నారు. ముందుగా ఉత్సవ కమిటీ సభ్యులు ఐదు లక్షల రూపాయలతో వేలాన్ని ప్రారంభించారు. వేలంలో మొత్తం తొమ్మిది మంది పాల్గొన్నారు. వేలం స్టార్ట్ అయినప్పటి నుంచే నువ్వా నేనా అనేంతగా ఆశావాహులు ఉత్సాహంగా పోటీపడ్డారు. చివరికి ఇరవై ఏడు లక్షలకు దాసరి దయానందరెడ్డి బాలాపూర్ గణపయ్య లడ్డు ప్రసాదాన్ని సొంతం చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఇరవై నాలుగు లక్షల అరవై వేలు పలికింది. దీంతో ఈసారి బాలాపూర్ లడ్డూను దక్కించుకునేదెవరు? ఎంత ధర పలుకుతుంది? గతేడాది కంటే ఈసారి ఎంత ఎక్కువకు వేలం జరగనుందో అనే ఉత్కంఠ నెలకొంది భక్తుల్లో. అయితే ఈ ఏడాది లడ్డూ వేలంపాట ముప్పై లక్షలు దాటొచ్చని అంచనా వేస్తున్నారు.
అయితే గతానికి భిన్నంగా ఈసారి బాలాపూర్ లడ్డు వేలంలో కొత్త రూల్స్ పెట్టారు. బాలాపూర్ గ్రామ ప్రజలతో పాటు లడ్డు వేలంలో పాల్గొనే వారంతా డబ్బును ముందస్తుగా డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. అలా డిపాజిట్ చేసి పేరు నమోదు చేసుకున్నాకే వేలంలో పాల్గొనాలని, అంటే ఈసారి బాలాపూర్ గణేశుడు లడ్డు వేలంలో పాల్గొనాలంటే ఇరవై ఏడు లక్షలు ముందుగానే డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. వేలానికి ముందు రోజే మనీ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. పోయిన ఏడాది ఎంతైతే లడ్డు వేలంలో పోతుందో అంత అమౌంట్ను ప్రస్తుత వేలంలో డిపాజిట్ చేయాలన్నమాట. ఈ కొత్త వేలం ప్రక్రియతో ఆశావాహులు పెరుగుతారా తగ్గుతారా అనేది వేచి చూడాలి.
लंबोदर तू विनायका तू वल्लोणेश्वर मोरया, विघ्नेश्वर तू एकदंत तू मयूरेश्वरा मोरया।
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బాలాపూర్ లడ్డు వేలం స్టార్ట్ అయింది. అప్పుడు నాలుగు వందల యాభై రూపాయలకు కొలను మోహన్ రెడ్డి అనే వ్యక్తి లడ్డూను దక్కించుకున్నారు. ఆ లడ్డు కుటుంబ సభ్యులకు పంచడంతో పాటు పొలాల్లో కూడా చల్లడంతో బాగా కలిసొచ్చింది. దీంతో ఆ తర్వాతి ఏడాది కూడా మళ్లీ ఆయనే నాలుగు వేల ఐదు వందలకు లడ్డూను కైవసం చేసుకున్నారు. ఆ ఏడాది కూడా ఆయనకు బాగా కలిసొచ్చిందన్న ప్రచారం జరగడంతో బాలాపూర్ లడ్డూ మహిమ కేవలం హైదరాబాద్లోనే కాదు, అంతటా వ్యాపించింది. రెండు వేల రెండులో తొలిసారి లక్ష రూపాయలు దాటింది. రెండు వేల పదిహేనులో పది లక్షలు దాటింది. రెండు వేల ఇరవై ఒకటిలో పద్దెనిమిది లక్షలు పలికింది. రెండు వేల ఇరవై మూడుకు వచ్చేసరికి ఏకంగా ఇరవై ఏడు లక్షలకు చేరింది. బాలాపూర్ లడ్డూను దక్కించుకోవడం అంటే అదో ప్రెస్టేజ్. అందుకే రూపాయి ఎక్కువైనా పర్లేదు, లడ్డు మాత్రం మనకే దక్కాలనే ఆసక్తితో వేలంపాటలో పాల్గొంటారు. ఇప్పటి వరకు కొలను మోహన్ రెడ్డి అత్యధికంగా ఐదు సార్లు బాలాపూర్ లడ్డూను దక్కించుకున్నారు. కొలను కృష్ణారెడ్డి, రఘునందన్ చారి చెరో రెండుసార్లు దక్కించుకున్నారు. పదిహేడు సంవత్సరాల పాటు కేవలం బాలాపూర్ గ్రామస్తులకు మాత్రమే ఈ లడ్డు వేలంలో పాల్గొనే ఛాన్స్ ఉండేది. ఆ తర్వాత స్థానికేతరులకు కూడా వేలంపాటలో పాల్గొనే అవకాశం కల్పించడంతో డిమాండ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. వేలంలో లడ్డు గెలుచుకున్న దంపతులను సన్మానించి ప్రసాదాన్ని అందజేస్తారు.